ఒక సంచలనాత్మకమైనటువంటి సంఘటన. మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి ఒకప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే, ఆ తర్వాత జగన్ ప్రతిపక్షంలో ఉండగా తెలుగుదేశం పార్టీకి సంబంధించి పార్టీలో చేరిపోయి మంత్రిగా కూడా చేసి తర్వాత ఓడిపోవడం 2019లో, ఆ తర్వాత భారతీయ జనతా పార్టీలో చేరి భారతీయ జనతా పార్టీ తరపున ఇప్పుడు జమ్మలమడుగు ఎమ్మెల్యే. ఆ ఆదినారాయణ రెడ్డి వాస్తవంగా జగన్కి పరమశత్రువు. రాజశేఖర రెడ్డి ఉన్నప్పటి నుంచి వైఎస్ కుటుంబంతో డి అంటే డి అంటూ మళ్ళీ జగన్ దగ్గరికి వెళ్ళి విధేయత ప్రకటించి ఎమ్మెల్యే అయ్యి, ఆ తర్వాత జగన్ ఓడిపోయిన తర్వాత తెలుగుదేశంలో చేరి మంత్రి అయ్యి, ఆ తర్వాత జగన్కి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున సీన్ క్రియేట్ చేస్తూ ఉంటుంటారు. ఆయన కొడుకు జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి కొడుకు సుధీర్ రెడ్డిని తెలంగాణలో పట్టుకున్న డ్రగ్స్ కేసులు ఎమ్మెల్యే కొడుకు స్వయంగా దొరకడం అన్నటువంటిది సంచలనం సృష్టిస్తున్నటువంటి.